కోడి శరీరంలోని కాల్షియం కార్బోనేట్ కణాల మధ్య OC17 protein రసాయన బంధాన్ని ఏర్పరచడం ద్వారా అవి పెంకుగా రూపాంతరం చెందడంలో కీలక పాత్ర పోషిస్తుందని గుర్తించారు. ఇలాంటి ప్రోటీన్ కోడిలోనే ఉంటుంది కాబట్టి కోడి నుంచి గుడ్డు రావడానికి మాత్రమే అవకాశం ఉందని వారు ఖచ్చితంగా చెబుతున్నారు.
మీరు చూపించిన ప్యాకేజీలో కూడా కోడి పెంకు అన్నది కోడి ద్వారానే తయారవుతుంది. దానికి కావాల్సిన ప్రోటీన్ అన్నది కోడిలోనే ఉంటుంది కాబట్టి కోడే ముందు, ఎందుకంటే ఆ ప్రోటీన్ ద్వారానే పెంకు వస్తుంది అని అంటున్నారు. కానీ పెంకు లేని గుడ్లు చాలా ఉన్నాయి, కోడికి కాదు కానీ ఇప్పుడు చేపకు కానీ లేకపోతే మనం కప్పని తీసుకుంటే దానికి పెంకు ఉండదు. అసలు గుడ్డు అన్నది రావటం అన్నది చాలా గొప్ప విషయం జీవ పరిణామంలో. నీళ్ళల్లో జీవాన్ని బర్త్ ఇచ్చే యానిమల్స్ అన్ని కూడా నేల మీదకి రావటానికి యాంఫిబియన్స్ ఏవైతే అంటున్నామో, ఈ రెండు నీళ్ళలోనూ నేల మీద బతకగలిగిన జంతువులు ఏవైతే ఉన్నాయో అక్కడి నుండి నేల మీదకి అవి మైగ్రేట్ అవ్వటానికి గుడ్డు అన్నది లేకపోతే అవి చేసి ఉండేవి కాదు. అంటే నేల మీద డ్రై అట్మాస్ఫియర్ లో ఒక ఇంక్యుబేటర్ లాంటిది గుడ్డు. ఆ గుడ్డు అన్నది ఎట్లా ప్రొడ్యూస్ అయింది, అది జీవ పరిణామంలో ఎలా వచ్చింది అన్నది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న చాలా ముఖ్యమైనది ఏంటంటే, కోడికి ముందు ఏముండేది? అంతా జీవ పరిణామం అని అంటున్నాము. మనం దేన్నైతే కోడి అంటున్నామో, ఏ గుడ్డునైతే మనం తింటున్నామో అది 1500 ఏళ్ల నుంచే. 4000 ఏళ్ల క్రితం మనం ఇవాళ తింటున్న కోడి గాని గుడ్డు గాని లేవు.
ఓకే.
థాయిలాండ్, ఈస్ట్ ఏషియాలో, సౌత్ ఈస్ట్ ఏషియాలో 4000 ఏళ్ల క్రితం ఈ కోడి అన్నది మనం మొదటిసారిగా చూస్తున్నాం. ఎలా డొమెస్టికేట్ అయింది? కోడి పందాల ద్వారా. 4000 సంవత్సరాల నుంచి ఇప్పటికి ముందు నుంచి 1500 సంవత్సరాల క్రితం వరకు అది కోడి పందాలకే పరిమితమైంది. తర్వాత దాన్ని తినటం కూడా మొదలు పెట్టారు. కోడికి యాన్సిస్టర్ ఎవరంటే ఒక రెడ్ జంగిల్ ఫౌల్ అంటాం. ఈ రెడ్ జంగిల్ ఫౌల్ నుంచి మనం వెనక్కి వెళ్ళిపోతే ఒక 100 కోట్ల సంవత్సరాల వెనక్కి వెళ్తే డైనోసార్స్ నుంచి వచ్చినవి. అంటే రాకాసి బల్లులు అన్నవి అన్ని పెద్దగా ఉంటాయని అనుకోకూడదు. వాటిల్లో కొన్ని చాలా చిన్నగా ఉండి వింగ్డ్ డైనోసార్స్ అంటారు. ఏవియన్ డైనోసార్స్ అన్నవే పక్షులుగా మారినాయని, మిగతావి పాములుగా లేదు మొసళ్ళుగా మారినాయని. ఈ రెప్టైల్స్ ఎలా వస్తున్నాయి?
సో కోడి గుడ్డులోంచి వచ్చింది అన్న ఆర్గ్యుమెంట్ ఇది కరెక్ట్ కాదంటారు?
నా ఓటు గుడ్డుకేనండి.
ఓకే.
మొదటిదేమో రుచిగా ఉంటుంది, రెండోది అసలు మనం జీవ పరిణామం మనసులో పెట్టుకుంటే ఈ డైనోసార్ ఆర్కియోప్టెరిక్స్ గా మారటం కానీ, ఆర్కియోప్టెరిక్స్ అన్నది బర్డ్స్ గా మారటం అన్నది కానీ, ఒక పక్షి జంగిల్ ఫౌల్ గా మారటం కానీ, ఆ జంగిల్ ఫౌల్ ఈ డొమెస్టికేటెడ్ బర్డ్ ఇదైతే ఇదే ఉందో గ్యాలస్ డొమెస్టికస్ అంటాం మనం. ఈ గ్యాలస్ డొమెస్టికస్ గా మారటానికి ఎక్కడో ఓ చోట జీవం పరిణామం చెందింది. ఆ పరిణామం ఎక్కడ చెందింది అంటే గుడ్డులోనే చెందింది.